నా నిజంగానేనా? నిజంగానా? నా కొద్దిగా సైడ్ రండి. ఓకే ఓకే. ఎవరు అనింది నన్నేనా? నాకు తెలుసు దాన్ని.
సోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సకలేన రక్షాః. కాలమృత్యరణం సర్వవ్యాధి నివారణం సమస్తదురితోపశమనం సమస్త పాపోపశమనం పాదోదకం పావనం శుభం.
భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితయ్యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. నమో నమో భవతి జాయమానో కేతురషసామేత్యగ్రే హవిషా జీవనాయకమజ్ఞాత యక్ష్మాదుతరాద యక్ష్మాద గ్రాహే జగ్రాహేతి వైతరే.
ఇంకా పై ఏం పర్లేదు, ఇట్లే ఉంది.
అంటే ఈ విధంగా పూజలు అందుకుంటా ఉన్నారు.
దేవా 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 ఇంకా పో.
నా నిజంగానేనా? నిజంగానా?
అప్పుడే పోయేటప్పుడు చెప్తాను.
అర్థం చేసుకో కొంచెం.
Thanks.
చేసినప్పుడు చేయలే, లాస్ట్ టైం కూడా ఏం ఆశించకుండా చేస్తే కదా.
ఖచ్చితంగా ఎప్పటికీ మేము అదే ఉంటాము, ఉన్నప్పుడు ఉంటాము, మేము అట్లే ఉంటాము.
మీరు డెవలప్ చేయండి, మ్యాక్సిమం చేయండి.
ఖచ్చితంగా
ఏ పర్మిషన్ కావాల్సిందా is the right time. Important వాడు పార్టీ కార్యకర్త
గ్యారంటీగా
చేయాల్సిన జెన్యున్ కేసు.
అన్న ఆల్రెడీ చెప్తున్నాను అన్న, అందరి ముందర కూడా చెప్తున్నాను సార్, మన వాళ్ళకి అదే ఇది ఎప్పుడు ఉంటుంది మన స్కూల్లో, అంటే సపోర్ట్ చేయండి కూడా ఖచ్చితంగా అన్న,
మనం మనము సపోర్ట్ చేయాలా, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేస్తాం నేను.
కంగ్రాచులేషన్స్, ఆల్ the best అన్న, ఆల్ the best.
ఉండరా ఉండరా,
ఇక్కడ
చూడు, బాగా చదువు, చదువుతావా?
బాగా చదవాలా, ఓకేనా?
చదవరా, చదువుతావా? చెప్పరా ధైర్యంగా, మీ నాయన మాదిరే ఉంటావు కదా.
ఆ ధైర్యాన్ని తెప్పిస్తాం నన్ను.
చదువుతావా?
రానా రానా
దీపం మంది ఫ్యాన్ వేసినట్టున్నారా?
ఇక్కడ
ఫ్యాన్ ఎంత స్ట్రెంత్ ప్రమోద్? స్ట్రెంత్ ఎంత వస్తుంది
జీరోతో స్టార్ట్ చేస్తున్నాం,
ఇప్పుడు? ఎంత ఉంది?
వన్ ఫిఫ్టీ దాకా జాయిన్ అయినారు.
ఆటోమేటిక్గా వస్తారు కదా, ఇది పాత ఇన్స్టిట్యూషన్ ఉంది కదా,
అది కాలేజ్
రానా లోకేష్
అది ఉన్న కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీరు బిజినెస్లో ఉన్నారు కదా,
పేరెంట్స్
రానా.
కాబట్టి ఇరవై ఐదేళ్ళుగా మా పాత స్టూడెంట్స్, మా పిల్లోళ్ళు ఉండారు.
కొత్త వాళ్ళు ఏం కాదు కదా,
మా మేము చదువు చెప్పిన బిడ్డలకి ఇప్పుడు పిల్లలైనారా?
వాళ్ళ బిడ్డలు ఉన్నారు దానికి మనకు సంబంధం లేదు.
పూర్తిగా అన్ని
ఆ ఇన్స్టిట్యూషన్ అది only technical education, government of India total support, రెండు వందల కోట్ల ప్రాజెక్ట్. మనకేమంటే ఇక్కడ లోకల్గా ఉంటే మొత్తము మా తమిళనాడు మనకేది ఉండే ఇండస్ట్రియలైజేషన్ అంతా బార్డర్, హొస్కోట, డాబస్పేట, నర్సాపూరు, ఇటుపక్క హొస్సూరు, ఈడ మనకు Ranipet, total connected industrial corridor.
బార్డర్ ఏరియా అంతా కవర్ చేసి ఫోర్ రూమ్స్. industrial
Place right place is Palamaner. ఇక్కడ నువ్వు చేస్తే మూడు స్టేట్ల నుంచి నీకు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ట్రైన్ అయితే వాడికి ఈజీ అవుతుంది ఇండస్ట్రీకు, వాడికి కావాల్సినటువంటి టెక్నికల్ సపోర్ట్ కావాల్సినటువంటి లేబర్, టెక్నికల్ లేబర్ నువ్వు సపోర్ట్ చేసినావు అనుకో, నీ దగ్గరకు వచ్చి తీసుకుంటాడు. అందుకని దాన్ని ఈడ తగరారు చేస్తే నాకు అన్యాయం జరిగా. లాస్ట్లో నేను ముఖ్యమంత్రి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నాకు అది కావాలా, నాకు ఈ అంటే ఇస్తానని చెప్పినాడు. నేను రాసిన లెటరు రాస్తే ఇప్పుడు అమరావతికి షిఫ్ట్ చేశాడు. మొన్న అడిగినా నేను క్లియర్ కట్గా, నా నేను ఒక్కటి అడిగితే నాకు చేయలే, నువ్వు నన్ను నాకు ఇబ్బంది పెట్టినావు అని స్ట్రైట్గా అడిగా. నువ్వు నాకు మంత్రికి పోతే కూడా బాధ లేదు, కానీ నాకు కావాల్సిన ఇన్స్టిట్యూషన్ ఇవ్వలేకపోతే అని బాధ ఉంది. మన ఊరికి మంచి
ఊరి కోసం
అది ల్యాండ్ కూడా ఇచ్చింది. మీరు కరెక్ట్గా పుష్ చేసుకొని కరెక్ట్ సిస్టంలో కానీ వస్తే మీకు ఏ రకంగా టెక్నికల్ కోర్సెస్లో ఆప్షన్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా.
టెక్నికల్ కోర్సెస్ నేను ఎందుకు మీకు ప్రమోట్ చేయాలంటున్నానంటే this the right place. Tamil Nadu, Karnataka, Andhra.
Karnataka border.
నేను యాక్చువల్గా ఇక్కడ నేను మా ఎమ్మెల్యే అయిన ఫస్ట్ డేనే లాస్ట్ మంత్రిగా నేను ఒక ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ చేయించిన. అది నాలుగేండ్లు పట్టింది అది ఫోర్స్ లేక రావడానికి. లాస్ట్ ఇయర్ మనం వచ్చే దగ్గరికి వచ్చింది. వైజాగ్లో కూడా ఇంకో స్టార్ట్ చేస్తున్నాం. వైజాగ్లో కూడా ఎన్పిఎస్సి. అతను ఫస్ట్ టైం అతను కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చింది మనకి వీళ్ళకి. ఇప్పుడు బెంగళూరులో వేరే అందరికి ఇస్తున్నారు. అప్పుడు ఎవరికి వెళ్ళదు, ఓన్లీ సింగపూర్ అండ్ బెంగళూరు రెండే ఉండింది. తర్వాత ఫస్ట్ ఫ్రాంచైజీ నేను చేతిలో ఇచ్చాను.